కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఉగాది పండుగ శుభాకాంక్షలు. శ్రీ అక్కమ్మగార్ల జాతర మహోత్సవ కార్యక్రమానికి విచ్చేయనున్న భక్తులకు స్వాగతం, సుస్వాగతం. కళ్యాణదుర్గం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ అమిలినేని సురేంద్రబాబు అన్నగారికి ఉగాది పండుగ శుభాకాంక్షలు. మీ you Kuru Gowda, AP Telugu రైతు రాష్ట్ర కార్యదర్శి, వి శివలింగప్ప, గ్రామ కమిటీ అధ్యక్షులు, గుండిగానిపల్లి గ్రామం, బ్రహ్మసముద్రం మండలం, కళ్యాణదుర్గం నియోజకవర్గం. తెలుగునామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు. శ్రీ అక్కమ్మగార్ల జాతర మహోత్సవ కార్యక్రమానికి విచ్చేయనున్న ప్రజలకు, భక్తులకు స్వాగతం, సుస్వాగతం. కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ అమిలినేని సురేంద్రబాబు గారికి, టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు ఉగాది పండుగ శుభాకాంక్షలు. మీ కురుగౌడ, ఏపీ తెలుగు రైతు రాష్ట్ర కార్యదర్శి, బ్రహ్మసముద్రం మండలం, కళ్యాణదుర్గం నియోజకవర్గం, వి శివలింగప్ప, గ్రామ కమిటీ అధ్యక్షులు, గుండిగానిపల్లి గ్రామం, బ్రహ్మసముద్రం మండలం, కళ్యాణదుర్గం నియోజకవర్గం.
సురేంద్రన్న స్వాగతం, సుస్వాగతం. అమిలినేని సురేంద్రన్న స్వాగతం, సుస్వాగతం.